ఓం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ధ్యానం. అరుణా కరుణా తరంగితాసిం ధృతపాశంకుశ పుష్పబాణచాప అనివాది విరామృతో మయోకైది అహమిత్యేవ వివాయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థం వికసితవదనం పద్మపత్రాయతాక్షీం హేమాభం పీతవస్త్రం కరకలతలసిద్ధం పద్మాం వరాంగీ సర్వాలంకారయుత యుక్తాం సతతమభయదాం భక్తానమ్రం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురసుతం సర్వసంపత్రదాత్రీం. శ్రీలలితాసహస్రనామ స్తోత్ర ప్రారంభః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జిత ఉద్యుద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధకారాంకోశజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మంత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురవింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషిక వదనస్మర మాంగళ్య వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా తాటంక యుగలి కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూ నవవిద్రమ బింబశ్రీ నక్కారి రతనచ్చద శుద్ధ విద్యంకాకోర ధ్వజ పంక్తిద్వయజ్వల కర్పూర వీటి కామోద సమకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిధ్వజకచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య బ్రహ్మండ మధ్య కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకంగాద కైర కమనీయ భుజన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనిస్తని నాభ్యలవల రోమాలి లతా ఫల కుచద్వయ లక్ష్య రోమ లతాధారత సమిన్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధవలిత్రియ అరుణారుణ కౌశంబ వస్త్రభాస్కతటీ తటి రత్నకింకిని కారమ్య రస దశన రామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప ఇంద్రగోప పరిక్షుప్త స్మరణ తూణాభజంబిక గూఢగుల్ప కూర్మపృష్ట జ్యేష్ఠ ప్రపదాన్విత నగదీదితి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరహో సింజాన మణిమంజీర మండిత శ్రీ పదంబజ మరాళి మందగమన మహాలావణ్య సేవిధి సర్వారణ నవాధ్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేర శృంగ మధ్యస్థ శ్రీమన్నాగర నాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మావిట సమస్త కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగూత స్తోయమానత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమరూఢ సింధురవర్జ సేవిత అశ్వరూఢ దిష్టాత శ్రీ కోటి కోటీవరవృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వాహిని ప్రాకార మధ్యగా బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమ టోప నిరీక్షణ సముత్సుక బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విసంగవదతోషిత విశుక్రపారణ హరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్బన్న విఘ్నయంత్ర ప్రవర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్తవర్షిణి కరంగలి నకోత్పున్న నారాయణ దశీకృతి మహాపాశుపతాస్తాగ్ని నిర్దగ్ధాస్త్ర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండసుర శూన్యక బ్రహ్మోపేంద్ర బ్రహ్మోపేంద్ర మహేంద్రేది దేవ సంస్థుత వైభవ హర నేత్రాగ్ని సందిగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్యగ్బహ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాది కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైక తాపన్న కట్యుదోభాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కలేభర కులమృతై కులమృతైక రసిక కుల సంకేతపాలిని కులంగన కులంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమాచార తత్పరా మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మరి పూరంత రుదిత విష్ణు గ్రంథి విభేదిని అచక్ర చక్రరారంతస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్ర సారంభజారూఢ సుధా సారభవర్షిణి తటిలత సమచరిత షటచక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిస్తంతు తనీయసి భవాని భవనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్త్యబ్ది సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తి వశ్యిక్ భయోపహ శాంభవి శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిబానన సాతోదరి శాంతిమతి నిరాధర నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకర నిరాకుల నిర్గుణ నిష్కుల శాంత నిష్కమ నిరుపలవ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవిద్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిర్వేశ్వరి నీరాగరాగ మదన నిర్మద మదనాశిని నిత్యంత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పేవ పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యమదిని నిష్క్రియ నిష్ప్రగ్రహ నిస్తుల నీలచికోర నిరుపాయ నిరుచ్చయ దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమనాధిక సమనాధిక వర్జిత సర్వశక్తిమయ సర్వమంగళ సద్గతిప్రద సర్వయంత్రాత్మక సర్వతంత్ర రూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహి లక్ష్మీరణ ప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహాఐశ్వర్య మహావీర్య సమా మహాబల మహాబుద్ధిర్మహాద్యం యోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయోగ క్రమరాజ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని చతుష్షష్ట్య ప్రచారాజ్య చతుష్షష్ట కళామయ మహాచతుష్షష్ట కోటి యోగిని గణసేవిత మనువిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమాప్రభ పంచ ప్రేతాపి ప్రేతాసనసేన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగారిణి స్వపంతి తైజాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మక తుర్య తుర్యవస్తు వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరుదాన తిరోదానకరేశ్వరి సదాశివ సుగ్రహాద వంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్ర శీర్షవదన సహస్ర సాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయనై నిజాజ్ఞ రూప నిగమ పుణ్య పుణ్య ఫలాప్రద శృతి సీమంత సిందిరీకృత పాదాబ్జధూలిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణభోగిని భువనేశ్వరి అంబికా నాది నిదాన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమితి హృదయ యమ్యోపాధి వివర్జిత రాజరాజా రాజరాజార్చిత రాజ్య రాజ్ఞి రమ్య రాజీ విలోచన రంజని రమణి రస్య రణత్కింకిణ మేకల రామ రాకేంద్ర వదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ్ రామ రమణ లంపట కామ్య కామ కలక రూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనాయన వారిణి మద వివహల విశ్వాది విశ్వాధిక వేద వేద వేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయ విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశ క్షేత్ర క్షేత్రాజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ వినుల విజయ విమలా వంజ సన్ వందారజన వత్సల వాగ్వాదిని వామకేశి వాహిని మండల వాసిని భక్తిమత్వల పుత్తిక పశుపాస విమోచిని సమృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతృప్త సంహ్లోదాన చంద్రిక తరుణి తాపసారాధ్య తను మధ్య తమోపహ చితుస్పద లక్ష్యర్థ చితికేరేసి రూపిణి స్వాత్మానంద లవీభూత బ్రహ్మ ధ్యానం ధ్యానానంద సంతతి పర ప్రత్యక్ష తిరూప పశ్యంత పరదేవత మధ్యమ వైక్రీరూప భక్తి మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగారరస సంపూర్ణ జై జాలంధర స్థిత ఓఢ్యేన పీఠ నిలయ బిందుమండల వాసిని రహోయోగ క్రమరాజ్య రహస్తర్పణ తర్పిత సజ్జిహి ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షి వర్జిత షడంగ దేవత యుక్త సాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లుణ నిరూపమ నిర్వణ సుఖదాయిని నిత్య షోడాశిక రూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది భక్తిహార్ద తమోభేద భానుమద్భవ సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివశంకరి శివప్రియ శివపర శిష్టేశ శిష్ట పూజిత అప్రమేయ స్వరప్రకాశ మనోవాచ వాచమగోచర చిచ్చక్తి శ్వేతనారూప జడశక్తిర్మాత్మిక గాయత్రి వ్యావిధ సంధ్య ద్విజపంక్తి నిసేవిత తత్వాసన తత్వమయ పంచకోశంతరస్థిత నిసీమ మహిమ నిత్య యవ్వన మదసారిణి మదగూర్ణిత రక్తక్ష మదపాటల గండభూ చందన ద్రవ దిగ్ధాంతి చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కురుకుల కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమార గణనాదంబ తుష్టి పృష్టిర్మతి రత్నతి శాంతి స్వస్తిమతి కాంతిర్మందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతం మలయాచల నివాసిని సుముఖి నళిని శుభ్ర శోభన సురనాయక కాలకంటి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వర వామదేవి వయో వస్తు వివర్జిత సిద్ధేశ్వర సిద్ధ విద్య సిద్ధమాత యశస్వని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన కట్టుంగ్వాది ప్రవారణ వదనైక సమన్విత పాయసాన ప్రియ త్వకస్తు పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత దాకినీశ్వరి అనహాతాబ్జ నిలయ శ్యామాభవదన ద్వయ ధ్వంసోస్వల క్షమలాది ధరాధురద సంస్థిత కాలరాత్ర్యా యుద్ధి సౌదగ్ని స్మృత స్నిగ్ధ ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబ స్వరూపిణి మణిపూరబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాది కాయ కాయ దోపేత దామర్యాంబృత రక్తవర్ణ మాంసనిష్ట గూడన్న ప్రతమానస సమస్త భక్తి సుఖద లాకిన్యంబ స్వరూపిణి స్వాదష్టునంబ జుకదాగత చతురుక్తర్ మనోహర సోలధ్యాయోద సంపూర్ణ పీతవర్ణ తిగర్వత మేధోనిష్ట మధుప్రేత బంధిన్యాది సమన్విత దద్యున్నోసక్త హృదయ కాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రస్థిత సంస్థిత మూలాధారాంబుజారూఢ పంచవక్త్ర సంస్థిత అంకుశాది ప్రవారణ సరదాది నిషేవిత ముగ్ధౌదిన సిక్త సిత్త సాకన్యంబ స్వరూపిణి ఆజ్ఞచక్రాజ్ఞ నిలయ శుక్లవర్ణ స్వరూపిణి ఆజ్ఞచక్రాజ్ఞ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సమస్త హంసవతి ముఖ్య చక్త సమన్విత హరిద్రాణైక రసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత పర సర్వతోముఖి సర్వధన ప్రీత చిత్త ఏకన్యంబ స్వరూపిణి స్వాస్వాదామతిర్మేధ శృతి స్మృతి ననుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన విమర్శను రూపి విద్యా వియిదాది జగత్తుశ్రూ సర్వవ్యాధి ప్రశమని సర్వ సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అగ్రగణ్య చించారూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్షి నిసేవిత తాంబూల పూరిత ముఖదాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడానిమిత్ర రూపిణి నిత్యతృప్త భక్తినిధి ధీరన్యంత నిఖిలేశ్వరి మైత్ర్యాది వాసనాలాభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణ రూపిణి మద్విపాన ఆలస మత్త మాతృక వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదదోర్లత మహానీయ దయామూర్తిర్మ సామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడాక్షరి విద్య త్రికూట కామకోటిక కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత స్థిరస్థిత చంద్రనిభ పాలశ్చంద్ర ధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్య త్రికోణంతర దీవిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరందౌలిత దిర్భగ్య ధర ధర ఆసోజ్వలనుముఖి గురుమూర్తి గురుగుణనిధి గోర్మోత గు గుహజన్మభూ దేవేశ దండ నీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతి సన్ముఖ రాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాద కావ్యలాప వినోదిని సచామర రమావాన నవ్య సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమ పావన కృతి అనేక కోటి బ్రహ్మాండ జనన దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రి త్రిపుర త్రి త్రిజగద్వంద్వ త్రిమూర్తి త్రిదేశ్వరి త్రిచక్షర దివ్యగంధద్వ సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ పరద ద్వాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపముద్రార్చిత లోలాక్లిప్త బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత వై విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వదార సుప్రతిష్ఠ సద్ర సదా సద్రూపధారిణి అష్టమూర్తి రైజ జైత్రి లోకయాత్ర విధాయిని ఏకాకిని భూమరూప నిద్వైత ద్వైతవర్జిత అన్నద వసుద వృద్ధ బ్రహ్మైత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మిణి బ్రహ్మ బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహత్సేన భావభావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభన శుభ సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యతృష్ట రాజపీఠ నివేశిత నిజాత్రిత రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సామ్రాజ్యదాయిని సత్యానంద సాగర మేకల దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాలాపర్చాన సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయ శాస్త్రమయ గుహంబ గుహ్య రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాజ్యమాయ మధుమతి మహి గుణంబ గుహు గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయని చిత్కుల నందకలిక ప్రేమరూప ప్రియంకరి నామా పారాయణ ప్రీత నంది విద్యనటేశ్వరి విద్య జగదిస్థాన ముక్తిక ముక్తిరూపిణి లాస్యప్రియ లయకరి లజ్జ రంభాది వందిత భవదాన సుధాపృష్ట పాపారణ్య దవానల దౌర్భాగ్యతోల వాతూల జరద్వాంతర విప్రభ భాగ్యబ్ది చంద్రిక భక్తి చిత్తికే గణాగణ రోగ పర్వత దంబోలిర్మత దారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణ చండిక చండాముండా శిర నిగాదిని క్షరక్షరాత్మక సర్వలోకేశ విశ్వధారిణి త్రివర్గదాత్రి త్రివర్గదాత్రి శుభగ త్యంబ్యభిక త్రిగానాత్మక స్వర్గ పవర్గద శుద్ధ జపపాస్వ నివాకృతి ఓజవతి ద్విధర యజ్ఞరూప పతివ్రత ప్రియాప్రత దురారాధ్య దురా దురాదర్శ పాటలి కుసుమప్రియ మహితి మేరి నిలయ మందార కుసుమప్రియ వీరారాధ్య నిరూఢరూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తండ భైరవారాధ్య మంత్రన్యవస్తు రాజ్యధూ త్రిపురేశ జయసేన నిస్త్రగ నిస్త్రగుణ్య పరాపర సజ్ఞా జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామద కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవిధి పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరం జ్యోతి పరం ధామ పరమానం పరత్పర పాశుహస్త పాశుహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మజనని బహురూప బుధార్జిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ణ ప్రకట ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచత పంచతాస్పేట రూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాత వీతృషు ముకుంద ముక్తినిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగాగ్ని భవచక్ర ప్రవర్ధని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి రుద్దామ వైభవ వర్షరూపిణి జన్మ మృత్య జరాతప్త జన విశ్రాంతదాయిని సర్వోపనిషదుష్ట శాంత్యతిత కళాత్మక కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేలితరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహుర్ముఖ సుదుర్లభో త్రయ త్రివర్గ నిలయ త్రిష్ట త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాశ్రుతి నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్రణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి ధర్మధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధని విష్ణుప్రియ విష్ణురూప విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని రోని నిలయ కూటస్థ కలరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్జ నాదరూపిణి విజ్ఞానకరణ కుల్య విదగ్ధ బైందవాసన తత్వైదక తత్వమయ తత్వమద్భుత స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వ పద్మ నివారిణి స్వస్థ స్వభావ మధుర ధీర ధీర సమర్చిత చైతన్యర్ష ప్రమారాధ్య చైతన్య కుసుమప్రియ సదోదిత సదాతుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య ధరస్మర ముకంబజ కౌలిని కేవలర్ష కవల్య పదదాయని స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్థుత వైభవ మనస్వని మానవతి మహేశ మంగళీకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదర పరమోద మనోమయ వామకేశ విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచదా మంచాదిశాయిని పంచమి పంచభూతేశ పంచోపసంఖ్యచారిణి శాశ్వత శాశ్వతైశ్వర్య సర్వ సర్వదా శంభుమోహిని ధరాధర ధరాధర సుత ధన్య దర్శిని ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వతీత శమాత్మిక బంధుక కుసుమ ప్రఖ్యా బాల లీల వినోదిని సుమంగళి సు సుమంగళి సుమకరి సువేసేట్య సువాసిని సువాసన నిర్చన ప్రీత శోభన శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశాముద్ర సమరాధ్య త్రిపుర శ్రీ శివశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానధ్యేయ స్వరూపిణి యోనిముద్ర త్రికిండేశ త్రిగుణంబ త్రికోణగా హనగోద్భుచ్చ చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యసాతిశయ జ్ఞాత సడా షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక అబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్రి త్రిపుర సుందరి శ్రీ శివ శివసఖ్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్య నామ్నం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండపురేణ ఉత్తరఖండే శ్రీ హయగ్రీవగస్త్య సంవాదే శ్రీ లలితారహస్య నామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయోऽధ్యాయో. ఇత్యుత్పన్న సహస్రం కథితం తే ఘటోత్పదః రహస్యోం రహస్యో నాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం. అనేన సదృశం స్తోత్రం నా భూతం నా భవిష్యత్తి. సర్వరోగశ్రమణం సర్వసంపత్రవర్ధనం సర్వ సర్వాపమృత్యశమనం కాలమృత్య నివారణం సర్వజ్ఞానార్థశమనం దీర్ఘస్య ప్రదాయకం పుత్రప్రథమ పుత్రాణం పురుషార్థప్రదాయకం. ఇదం విశేషత్య శ్రీదేవ్యహం స్తోత్రం ప్రీతిదాయకం జపిన్నిత్యం ప్రియత్యేన లలితోపాస్తి తత్పురుష. ప్రాతస్నాద విధేన సంధ్యా కర్మ సమాప్య చ పూజగృహం తత్తో గత్వా చక్రరాజం సమర్చయేత్. దేవి దశనామ స్తోత్రం. గంగా భవాని గాయత్రి కాళి లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళ కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఎటువంటి తప్పులున్నా, ఎటువంటి అక్షర దోషాలున్నా నన్ను మన్నించండి తల్లి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించు తల్లి. ఓం శ్రీ లలితే లలితాదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఒక చిన్న చిరు ప్రయత్నం, మీరందరూ సహకరించండి. ఓకేనే? ఓం శ్రీ మాత్రే నమః.